అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రంలో శరన్నవరాత్ర శతచండీ యాగ దసరా మహోత్సవాలకు కలశ స్థాపన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా వేదప్రోక్తంగా నిర్వహించి శరన్నవరాత్రి మహోత్సవాలను ప్రారంభించారు ఆలయ అర్చక స్వాములు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దేవస్థాన ఆనవాయితీని అనుసరించి శ్రీ రాజరాజేశ్వరి పురుహూతిక అమ్మవార్లకు శరన్నవరాత్ర మహోత్సవాల సందర్భంగా ప్రత్యేక అలంకారాల నిమిత్తం 22 చీరలను పంపించగా ఆ చీర సారెలను స్థానిక జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, జనసేన పార్టీ నాయకులు పెండెం దొరబాబు దేవస్థానమునకు తీసుకొచ్చి అమ్మవార్లకు సమర్పించారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్, పెండెం దొరబాబులు మీడియాతో మాట్లాడారు.
సందర్భంగా గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాజలక్ష్మి అమ్మవారికి, పురుహూతిక అమ్మవారికి 11, 11 చొప్పున చీరలు పంపడం జరిగింది. అది గత సంవత్సరం అయితే 5 చీరలు 5 రోజులు చేశారు. ఈ ఏడాది విశేషమైన పూజ సందర్భంగా 11 చీరలు వారికి పంపడం జరిగింది. చాలా సంతోషం. ఈ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పిఠాపురం వాసులు అందరి మీద ఉండాలని, మన నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ కూడా అభిలాషిస్తున్నారు. వారి కోరిక ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీ అందరి మీద కూడా ప్రసరించాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాం.
దసరా సందర్భంగా పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో రాజరాజేశ్వరి అమ్మవారికి అలాగే పురోహితిక అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా పవన్ కళ్యాణ్ గారు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కూడా 22 సారీస్ని ఇప్పుడు పంపించడం జరిగింది. దాంట్లో పాలు పంచుకునే అవకాశం పవన్ కళ్యాణ్ గారి ద్వారా మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి కానీ నాకు కానీ ఈ రోజున ఆ అమ్మవార్లకి చీరలు అందజేసే కార్యక్రమంలో భాగంగా నిజంగా ఆ దేవుడు ఏదైతే ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తి అభివృద్ధి చెయ్యాలి, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పిఠాపురం నియోజకవర్గాన్ని పెట్టాలనే సంకల్పాన్ని ఆ దేవుడు, ఆ అమ్మవార్లు ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలని, ఆయన ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఆయన ఊపిరున్నంత వరకు ఆయన ఈ పట్టు వస్త్రాలు ధరించే కార్యక్రమం ఆయన చేతుల మీదుగా జరగాలని, ఆ రకంగా ఆయన ఈ పిఠాపురం నియోజకవర్గంలో శాశ్వత శాసనసభ్యుడిగా ఉండాలని మనసావాస కోరుకుంటూ ఈ రోజున ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.